నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. నిన్న పోలవరం కాల్వ పనులను అడ్డుకున్న తుని మండలము తాళ్ళూరు గ్రామస్తులు ఇవాళ వంతెన నిర్మాణంపై స్పష్టత ఇవ్వని అధికారులను అడ్డగించారు. పోలవరం కాల్వ వల్ల ఇళ్లకు పొలాలకు దారి తెన్ను లేకుండా పోయిందని గగ్గోలు పెట్టిన ప్రజలందరూ ఒక్కటే కాల్వ తవ్వకాలను అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రజల డిమాండ్పై సాధ్యాసాధ్యాలను పరిశీలించేందుకు assistant collector Bhuvana, RDO Sriramani, tahsildar Prasadarao Polavaram అధికారులతో వచ్చారు. క్షేత్రస్థాయి పరిశీలన చేసిన రైతుల సమస్యను ప్రభుత్వానికి నివేదిస్తామని చెప్పారు. దీంతో అసంతృప్తి వ్యక్తం చేసిన రైతులు అధికారుల కారును కాసేపు అడ్డగించి నిరసన వ్యక్తం చేశారు.
జస్ట్ ఒక వారం, ఒక 15 రోజులు ఇద్దా వాటర్ రీవాటరింగ్ అవుతుంది.
అప్పటి వరకు ఇంకో రెండు తోర్లు వేయండి సార్. అప్పటి వరకు అంటే మాకు వరకు ఇబ్బంది అవుతుంది కదా. ఈ పాటికి వెళ్ళింది సార్. పై పెసరచేలు ఉండడం వల్ల నేను వెళ్ళి ఆపు
ఇంకో పైప్ ఎగస్ట్రా వేపిస్తాను. ఇచ్చేసారు ఫ్లాట్స్. ఓకే, ఇసుకున్నారు కానీ నో ప్రాబ్లం మేము చేస్తాం.
చూడండి మేడం గారు, ఆ కొండ కనిపిస్తుంది కదండి, అక్కడ వరకు మెట్ట.
అక్కడ వరకు భూములే. మ్యాంగో సీజన్ ఇప్పుడు అక్కడి నుంచి తెచ్చుకోవాలండి మేము.
అక్కడ నుంచి మేము తెచ్చుకోవాలండి.
జీడిపిక్కలు.